ఎండు చేపల్ని ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి పెట్టారంటే లొట్టలు వేసుకొని మరీ తింటారు. అందరూ తప్పకుండా మెచ్చుకోవాల్సిందే, ఎక్కడ చేసా ఎక్కడ నేర్చుకున్నావు అని చెప్పాల్సిందే ఖచ్చితంగా. ఇది రాగి ముద్దలోకైనా అన్నంలోకైనా చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. Welcome back to our channel ఇంటి వంట అండ్ బ్లాగ్స్. స్టవ్ మీద పెనం పెట్టుకొని అందులో ఎండు చేపలు వేసేసి లైట్గా వేయించుకోండి. వేయించి క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ విధంగా బాగా ఒక 3 to 4 times బాగా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు మిర్చి బజ్జీకి వాడతాం కదండి, అవి మిరపకాయలు. ఈ మిరపకాయలు నేను ఇక్కడ 6-7 వరకు తీసుకున్నాను. మీరు ఇష్టం ఒక 10 అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి అందులోనే కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసి, వెల్లుల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను ఒక 2 వేసుకొని ఇందులోనే చిటికెడు సాల్ట్ వేసుకొని కలుపుకోండి. సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయలు తొందరగా చక్కగా వేగిపోతాయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఉల్లిపాయలు వేగిపోయాక ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేయండి. ఇప్పుడు ఇందులోనే చిటికెడు సాల్ట్ కూడా వేయండి. సాల్ట్ వేయడం వల్ల పచ్చిమిర్చికి బాగా పట్టి ఇంకా టేస్ట్గా తయారవుతుందండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక చిన్న టమాటాలు 2 కట్ చేసి వేసుకోండి. టమాటాలు కొద్దిగా ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత ఇందులోనే చిటికెడు పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, రుచికి సరిపడే కారం వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని పిసికి పక్కన పెట్టుకున్న నీళ్ళను కూడా ఇందులో యాడ్ చేసేసి మరొకసారి కలుపుకోండి.
ఇప్పుడు ఉప్పును టేస్ట్ చేసుకొని మరొకసారి సరిపడా ఉప్పు వేసుకొని ఇందులోనే ఒక గ్లాస్ దాకా వాటర్ కూడా వేసుకొని మరొకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద మంటను పెట్టి మూత పెట్టి మగ్గనివ్వండి. ఎక్కువ కుక్ చేయాల్సిన అవసరం లేదండి. 2 మినిట్స్ కుక్ చేసిన తర్వాత ఇందులోనే కడిగి పెట్టుకున్న ఎండు చేపల్ని కూడా వేసేసి లాస్ట్లో ఇక్కడ కొద్దిగా గరం మసాలా, అలాగే కొద్దిగా ఫిష్ మసాలా, కొత్తిమీర వేసి మూత పెట్టి 5 మినిట్స్.